పలాస నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మంత్రి సిదిరి అప్పలరాజు ఈరోజు పలాస మున్సిపాలిటీ ఇరవై తొమ్మిదో వార్డు జయమ్మ కాలనీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంట కాలనీవాసులు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ మంత్రి అప్పలరాజుకు జేజేలు పలికారు. తమను మరలా గెలిపించుకోవాలని, జగన్ని సీఎంని చేయాలని, రాజన్న రాజ్యం స్థాపించాలని కోరారు. ప్రచారంలో స్థానిక నాయకులు, మున్సిపాలిటీ వార్డు మెంబర్లు, అధికంగా మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకుడొస్తున్నాడు దీవించు, సంద్రమే సంబరపడుతుంది చూడు, సంద్రమే సంబరపడుతుంది చూడు, మా గంగపుత్రుడు గద్దెక్కాలని నేడు, మా గంగపుత్రుడు.
D J Sandeep.